వీక్షకులకు నమస్కారం. అందరికీ కూడా సోదర సోదరీమణులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఇంట్లో ఆడపిల్ల మగపిల్లాడు ఉన్నప్పుడు తప్పకుండా రక్షాబంధన్ చేసుకుంటారు. కానీ ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు మగపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు బాధపడుతూ ఉంటారు, మాకు లేరు అన్నతమ్ములు లేరు, మేము ఎవరికి కట్టాలని. అప్పుడు మనం పక్కింట్లోకి ఎదురింట్లోకి మన చుట్టాల్లో ఉన్న వాళ్ళందరికీ వెళ్ళి కడతాము. కానీ మారుతున్న కాలంతో పాటు మనం కూడా మారాలి, మారండి. ఎందుకంటే సోదరతత్వం, సోదరీమణుల మధ్య బాంధవ్యం పెంచడం కోసం ఈ రక్షాబంధనం మనం కడుతున్నాము. చిన్నప్పుడు అంటే పాతకాలంలో పిల్ల ఆడపిల్లలకి తొందరగా పెళ్లి చేసేసి పది పదిహేను ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేసి పంపించేసేవాళ్ళు అత్తారింటికి. ఈ రక్షాబంధన్ పేరుతో అత్తారింటి నుంచి అమ్మాయి వచ్చి తన కష్ట సుఖాలు చెప్పడం, పుట్టింట్లో రెస్ట్ తీసుకోవడం, మంచి చెడు అన్నీ చేసుకునేవాళ్ళు. అలాగే తర్వాత కార్తీక మాసంలో యమద్వితీయ వచ్చినప్పుడు మగ పిల్లవాడు వెళ్ళి అత్తింట్లో అమ్మాయి చేతి వంట తిని వాళ్ళకి కష్ట నష్టాలన్నీ చూసి బావగారు బావమరిదితో మాట్లాడి కుటుంబంలో మంచి చెడు చూస్తూ ఉండేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో అందరూ చదువుకుంటున్నారు, పెళ్ళిళ్ళు ఎవరికి ఉమ్మడి కాపురాలు లేవు, ఇండివిజువల్గానే ఉంటున్నారు. కాబట్టి ఆడపిల్ల కన్నా కూడా ఎక్కువగా మగపిల్లల మీద దారుణాలు పెరుగుతున్నాయి. పెళ్లి చేసుకోవడం, మగపిల్లాడిని ప్రియుడితో అతన్ని చంపించడం ఇవి ఎక్కువ అవుతున్నాయి. అందుకని ఆడపిల్ల మగపిల్లనే కాకుండా ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలున్నా ఇద్దరు మగపిల్లలున్నా కూడా తప్పకుండా రక్షాబంధన్ కట్టించండి. తల్లిదండ్రులు ఇంట్లో అందరూ మగపిల్లలే ఉంటే వాళ్ళు పెద్దయినాక పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత ఆస్తుల కోసం కొట్టుకుంటున్నారు, తల్లిదండ్రుల్ని హత్య చేయడం ఇవన్నీ కూడా పేపర్లో చదువుతున్నాము. అలాగే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా కూడా ఆస్తుల దగ్గరికి వచ్చేటప్పటికి అందరి దగ్గర గొడవలు వస్తున్నాయి. అందుకని ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలున్నా ఇద్దరు మగపిల్లలున్నా ఒక ఆడపిల్ల ఒక మగపిల్లలున్నా మీరు రెండు రాఖీలు తీసుకురండి, ఇద్దరికి చెరుకొకటి ఇచ్చి ఒకరికొకరు కట్టుకోమనండి. అంటే రాఖీ కట్టిన తర్వాత మనకి స్వీట్ పెట్టి బట్టలు పెట్టడం, డబ్బులు ఇవ్వడం ఇలా చేస్తారు కదా, అవి ఏమి చెయ్యొద్దు. రెండు రాఖీలు తెండి, ఒకరికొకరికి బొట్టు పెట్టుకుని రాఖీలు కట్టుకోమనండి. అదే స్వీట్లు ఒకరికొకరు తినిపించమనండి. ఇదే పద్ధతి. దీనివల్ల ఏంటంటే సోదరత్వం, బంధుత్వం నిలబడాలి అనేది వాళ్ళకి పెంపొందుతుంది, ప్రేమ అనేది పెంపొందుతుంది. అలాగే వాళ్ళకి సరదా తీరుతుంది. నాకు ఒకడున్నాడు సోదరుడు, తోడున్నాడు, నాకు రాఖీ కట్టేవాడు ఉన్నాడు అనే సరదా వాళ్ళకి తీరుతుంది. సరదాతో పాటు నా తమ్ముడు, నా అన్న, నా అక్క, నా చెల్లి అనే బంధం కూడా పెంపొందుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.